ఇక గురుగారు, ఒక విల్లా కల్చర్ మనం మాట్లాడుకుంటే ఆ విల్లాస్లో కూడా ఒక set backs, ups and downs అవుతూ ఉంటాయి. అయితే ఒక పడమర రోడ్లో ఒక మన ఇల్లు ఉంది అనుకుందాం. అయితే తూర్పులో ఉన్న హౌస్ ఒక 3 మీటర్స్ ముందుకుంటే మనం ఒక 1 మీటర్ బ్యాక్ చేసుకుంటే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయంటారా?
అంటేనమ్మా ఇప్పుడు ఉదాహరణ మీరు అడిగారు, ఒక పడమర రోడ్డు ఉంది అండి. ఉన్నప్పుడు మనకు 1000 గజాలు, 400, 500 గజాలు ఏదో ఉన్న దాంట్లో మనం ఏం చేస్తాం, గృహ నిర్మాణం సెట్ బ్యాక్ రోడ్ నుంచి ఒక 1 మీటర్ మనం సెట్ బ్యాక్ చేసుకొని మనం గృహ నిర్మాణం చేసుకుంటున్నాం. కానీ మనకంటే ముందు అంటే తర్వాత మనకు తూర్పులో ఒక ఇల్లు కట్టుకుంటారు, ఉత్తరం మనకు పడమరలో ఇల్లు కట్టుకుంటారమ్మా. ఇప్పుడు ఉదాహరణకు పడమర రోడ్డు ఉన్నప్పుడు మనకు తూర్పు వాళ్ళు కూడా మన కాంపౌండ్ వాళ్ళకి వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు మ్యాచ్ అవ్వాలి తప్పనిసరిగా. అలాగే మనము 1 మీటర్ సెట్ బ్యాక్ ఉన్నప్పుడు వాళ్ళు కూడా 1 మీటర్ సెట్ బ్యాక్ ఉన్నప్పుడు ఇబ్బంది లేదండి. అయితే ఇక్కడ ఏమవుతుంది అంటే వాళ్ళు ముందు వాళ్ళు ఒక 2 మీటర్స్ కానీ 3 మీటర్స్ సెట్ బ్యాక్ అయి గృహ నిర్మాణం చేసుకున్నప్పుడు మనకు తూర్పు నుంచి మనకు పడమరకు చూసినప్పుడు మన ఇల్లు ఏంటంటే బయటికి వచ్చినట్టు కనబడుతుంటుంది. దీన్ని ఏంటంటే ఉత్తర వాయువ వీధిపోటుగా గ్రహించాలి. ఎప్పుడు అటు నుంచి వాళ్ళ కళ్ళు ఏంటంటే ఉత్తర వాయువులో ఈ ఎఫెక్ట్ అంటే బాగా పడి పడి అనవసరమైన టెన్షన్లు, ఆర్థికపరమైన ఇబ్బందులు, పంచాయతీలు, గొడవలు, అంటే అదే ఒక అంటే కొంచెం నాయకుల విషయంలో అయితే పరిపాలనలో కూడా వాళ్ళకు వచ్చేసి కొంచెం అంటే నెగటివ్ వచ్చే అవకాశం ఉంటుందండి. పెద్దవాళ్ళకు కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం, వాళ్ళ స్థాయిలో వాళ్ళకి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అందుకనే నేను ఒకటే చెప్తున్నానండి, కట్టుకునేటప్పుడు మీరు దయచేసి మనం పడమర ఫేస్లో ఇల్లు కట్టుకోవాలంటే మనకు తూర్పు పడమరలో పర్ఫెక్ట్ చూసుకోవాల్సిందే. మనమే ముందు కడితే మనం వాళ్ళు ఊహించి 20 సంవత్సరాలు కట్టినా కూడా మనకు ముందస్తు జాగ్రత్తగా మనకు, ఎందుకంటే ఇల్లు కొంచెం తగ్గినా పర్వాలేదండి. ఏదో ఉదాహరణ 6000 SFT వచ్చే కాడ 4000 ఏంటంటే అడ్జస్ట్మెంట్ చేసుకోండి. vastu దోషాలు మాత్రం ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే vastu దోషాలు పీడిస్తే తట్టుకోలేము. బ్యాక్ నుంచి మనకు వీధిపోటు వచ్చే అవకాశం ఉంది, ముందు నుంచి వీధిపోటు వచ్చే అవకాశం ఉంది. ఒక వాహనం ముందు నుంచి వస్తుంది, దాని లైటింగ్ అంతా ఉత్తర వాయువులో పడుతుంటుందమ్మా. తూర్పులో వాళ్ళు 3 మీటర్ సెట్ బ్యాక్ చేసుకుని మనం 1 మీటర్ సెట్ బ్యాక్ ఉన్నప్పుడు 2 మీటర్ ఎఫెక్టివ్ ఉంటుంది కదా. ఆ 2 మీటర్ ఎఫెక్టివ్ ఎక్కడ పడుతుంది? ఉత్తర వాయువులో పడుతుంది. ఎంత గొప్ప విల్లా కట్టుకున్నా, ఎంత ఖరీదైన విల్లా, ఖరీదైన మనం ఇంటీరియర్ చేసుకొని కట్టుకున్నా కూడా అక్కడి నుంచి వచ్చే వీధి పోటు కుటుంబం మీద పడుతుంది. ప్రధానంగా మహిళల మీద నెగటివ్ ఛాలెంజెస్, అంటే ఆ ఇంట్లో ప్రశాంతతగా ఉండలేరు ఎప్పుడు కూడా. అవసరం నాకు ఇల్లు కూడా వద్దన్న వాళ్ళని నేను చూశానండి. ఏం చేసుకుని ఇల్లు నాకు వద్దు, అసలు నాకు నచ్చలేదు, నాకు ఇంట్లో నిద్ర రాదు అంటే వాదించేసి అలిగిపోయిన వాళ్ళు కూడా చాలా వరకు ఉంటారు. నేను ఎందుకు చెప్తానంటే గొప్ప గొప్ప స్థాయి ఉన్నా కూడా ఇబ్బంది లేదు, కానీ vastu దోషం లేకుండా గృహ నిర్మాణం చేసుకోవాలి. ఇలాంటి దోషంలో ఒకవేళ కట్టుకొని ఉంటే మనము 100% వాటిని అష్టదిగ్బంధనతో ఆ నెగటివ్ శక్తి మనకు మన ఇంటి మీదకి 100 సంవత్సరాలు రాకుండా అష్టదిగ్బంధనతో కట్టడి చేసుకోవాలి.